Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఒక యూస్ఫుల్ వీడియో అనమాట. అదేంటంటే మనకి వింటర్లో కానీ సమ్మర్లో కానీ ఇట్లా డోర్స్ అనేవి స్టక్ అయిపోతూ ఉంటాయి కదా, ఎంత టైట్గా పడుతుందో. సో ఇట్లాంటి వాటికి ఇలా టైట్గా పడేదానికి కటింగ్స్ లేకుండా ఎలా చేసుకోవచ్చు అనేది నేను ఈరోజు అయితే చూపించబోతున్నాను. అదేంటో వీడియో చూసేద్దాం.
గుమ్మానికి, తలుపుకి కనెక్ట్ చేసే ఈ హ్యాండిల్స్ అయితే ఉంటాయి కదండీ స్క్రూవి. సో, వాటిని ఇప్పుడు నేను ఫిట్ చేసుకుంటే మన గుమ్మం అనేది ఫ్రీ అయిపోతదనమాట. సో, ఫస్ట్ నేను రెండు ప్లాస్టిక్ షీట్స్ అయితే తీసుకున్నాను. సో, నేను ఇక్కడ కింద ఉంది కదా! సో, ఆస్ అవైతే స్క్రూస్ గుమ్మానివి వుడ్ ఇప్పుతున్నా అనమాట మేకులు. సో, టర్నీ స్క్రూ యూజ్ చేసైతే నేను ఆ స్క్రూస్ అన్నీ కూడా తీసేస్తున్నాను. నాకు కొంచెం కష్టమైంది. అవి చాలా టైట్‌గా ఉంటాయి కదా! సో, ఆ తర్వాత నేను మా హస్బెండ్‌ని హెల్ప్ అడిగి తనతోటైతే తీయించా అనమాట. తనకైతే ఈజీగానే వచ్చేస్తది. మనం అంత ప్రెషర్ పెట్టలేము కదా! సో, మా హస్బెండ్‌కి చెప్పి తీయించా అనమాట. ఇలాగ స్క్రూస్ తీసేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా దీని సైజులోనే రెండు షీట్స్ అనేవి నేను కట్ చేసుకున్నా కదా! సో, దీనికైతే పెట్టా అనమాట. చూసారా? దీనికి పెట్టి మేకు గుచ్చి మనము హోల్ ఎక్కడుందో చూసుకొని యాజ్ it is ఇంతకు ముందులాగా పెట్టేయాలనమాట. సో, నేను ఆ రెండు షీట్స్ కూడా ఇక్కడ పెట్టుకొని మళ్ళీ నెయిల్స్ అనేవి మళ్ళీ బిగించేస్తున్నాను. సో, ఇలా బిగించడం వల్ల మన తలుపు అనేది కొంచెం హైట్ ఆటోమేటిక్‌గా పెరుగుతదనమాట. డోర్ కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటది కదండీ! ఆ door వెయిట్ మొత్తం కూడా మనకి కింద మాత్రమే పడతదనమాట. సో, ఇలా మనకి డోర్స్ అవి స్టక్ అయినప్పుడు ఏంటంటే, ఈ కింద దానికే కొంచెం సపోర్ట్ ఇచ్చి మళ్ళీ మనము ఈ నెయిల్స్ అనేవి ఫిట్ చేసేస్తే గనక డోర్ అనేది కొంచెం పైకి లిఫ్ట్ అవుతదనమాట. అప్పుడు మనకి డోర్ అనేది ఆటోమేటిక్‌గా ఫ్రీగా అయితే పడిపోతుంది. సో, ఇదే అనమాట ట్రిక్. మనము మామూలుగా జనరల్‌గా ఏం చేస్తారంటే గుమ్మానికి గానీ, తలుపుకి గానీ స్కేలు ఆహ్, వుడింగ్ వుడ్ మిషన్ ఉంటది కట్ చేసేది. సో, దాన్ని యూజ్ చేసి కొంచెం కొంచెం కట్ చేస్తూ ఉంటారనమాట. సో, అలా కట్ చేయకుండా మనం ఈ చిన్న ట్రిక్ యూజ్ చేస్తే మన డోర్ అనేది రెండే నిమిషాల్లో బాగైపోతుంది. చూసారు కదా! నేను ఇప్పుడు ఆ రెండు షీట్స్ పెట్టేసి మొత్తం నెయిల్స్ అనేది గట్టిగా ఫిట్ చేసేసాను చూడండి. ఫిట్ చేసేసిన తర్వాత ఇలాగున్నాయి. రెండు షీట్స్ కూడా కనిపిస్తున్నాయి మీరు చూస్తే. సో, ఇలా ఫిట్ చేసుకున్నామనమాట. ఏదైనా ప్లాస్టిక్ షీట్ తీసుకోవచ్చు. బ్యాక్ సైడ్ నుంచి అయితే ఇలాగుంది. సో, ఇప్పుడు నేను మీకు డోర్ ఎలా పడుతుంది ఏంటి అనేది నేనైతే మీకు క్లియర్‌గా చూపిస్తాను చూడండి. ముందుకి తర్వాతకి ఎంత డిఫరెన్స్ ఉందనేది.
ఇప్పుడు మనం door వేసుకుని చూద్దాం. చూడండి ఎంత ఈజీగా పడుతుందో.
చూసారా ఎంత ఈజీగా పడుతుందో? మనకి ఎలాంటి కష్టం లేకుండా, ఎలాంటి కార్పెంటర్‌తో పని లేకుండా, సో, మనం ఈజీగా రెండే నిమిషాల్లో బాగు చేసుకున్నాం అనమాట. సో, ఈ ట్రిక్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, అలాగే యూస్‌ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. సో, నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.